Hi guys, welcome to Kumari Kitchen. ఈరోజు ఏంటంటే వడియాలు ఎలా ప్రిపేర్ చేయాలి అనేది తెలుసుకుందాం. ముందుగా కడాయిలో నూనె వేసి స్టవ్ మీద పెట్టి 5 మినిట్స్ తర్వాత నూనె వేడెక్కిందో లేదో చెక్ చేసుకోవాలి. దాని తర్వాత వడియాలు పక్కన పెట్టుకొని ఒక్కొక్కటిగా తీసి నూనెలో వేగిన నూనెలో వేసి వేయించుకోవాలి. ఒక్కొక్కటిగా వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టాలి. ఇవి చాలా బాగుంటాయి, కరకరలాడుతాయి. అన్నంలోకి, పప్పులోకి, చారులోకి వీటిని నంజుకొని తినచ్చు. సో నేను చూపించిన విధంగా అలా కాలే వరకు ఉండి రెండు పక్కల బాగా కాలే వరకు వేగించుకొని ఒక్కొక్కటిగా వేసుకొని తీసుకోవాలి. సో చూసారు కదా, కరకరలాడే వడియాలు రెడీ అయిపోయాయి. ఇవి మీరు ఇంకా అన్నంలో వేసుకొని తినచ్చు. దీని మీద సాల్ట్, కారం వేసుకొని తింటే ఇంకా సూపర్గా ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలనేది కామెంట్ చేయండి. Thank you.